జరుగుతున్న సోషల్ మీడియాలో జరుగుతున్న పరిశుద్ధాత్మ దేవుని గురించిన అల్లరి ఏంటో తెలుసా అండి? ఎవరట? నిత్యత్వం. యేసుప్రభు నిత్యుడు, యేసుప్రభు నిత్యుడు, యేసుప్రభు నిత్యుడు, నిత్యుడని మేము అంటున్నాం, మీరు నిత్యుడు కాదంటున్నారు. ఒకరి మీద అపవాదులు వేసేసి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోకుండా, వాళ్ళ భావాలేంటో తెలుసుకోకుండా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా, ఏమండి మీరు ఫలానా ఏంటది అభిప్రాయాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఫలానా సిద్ధాంతాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారని తప్పుడు వాదాలు, తప్పుడు అభిప్రాయాలు, వీడి మదిలో మెదిలిన తప్పులన్నింటినీ కూడా ప్రజల మధ్య పెడుతున్నారు. అంటే ఎంత అల్లరికి వీళ్ళు కర్తలవుతున్నారు అంటే వాళ్ళు నడిపించుతుంది నిజంగా పరిశుద్ధాత్ముడు అంటారా? నెవర్, కానే కాదండి. అల్లరిని సృష్టించేవాడు పరిశుద్ధాత్మ ఎందుకు అవుతాడు చెప్పండి? అల్లరిని తగ్గించేవాడు, క్షమా సమాధానాన్ని, శాంతిని నెలకొల్పేవాడు. నేను రాసిన పాటలు కూడా అదే చూడండి, శాంతిని స్థా